రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మాజీ మే మేయర్ గారు రవీంద్రనాథ్ రెడ్డి గారు, కడప పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, ఆర్గనైజింగ్ కమిటీ సెక్రటరీ అయినటువంటి వజ్రభాస్కర్ రెడ్డి గారు, అలానే వెంకటరామరెడ్డి గారు, అలానే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరూ పేరు పేరున సోదరులరా, నా సోదరుడు నా నియోజకవర్గ వ్యక్తి వజ్రభాస్కర్ రెడ్డి గారు ఆల్రెడీ క్షుణ్ణంగా మీ కమిటీల గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత చిన్న చిత్క చిన్న చిత్కా మిగిలినటువన్నీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు పూర్తిగా మీకు దిశ దశ నిర్దేశం ఇవ్వటం జరిగింది. నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే కమిటీలో వేయండి. ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన వ్యక్తులు కూడా నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలేని మీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చెప్పిన తర్వాత అన్నాటికి అన్ని ఎదురు ఎదురులకి తట్టుకోగలి నిలబడగలిగిన వ్యక్తులు మాత్రమే ఇక్కడ రండి అని చెప్పిన తర్వాత ఏం జరిగితే జరిగింది పో, నేను మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగానే నిలబడిపోతా అనే ఉద్దేశంతో ఈ పార్టీలో భాగస్వాములై ఈ పార్టీ కోసం పోరాడే కార్యకర్తలు మాత్రమే ఇక్కడికి, పురుషులు స్త్రీలు ఇక్కడికి రావడం జరిగింది. అబ్జర్వ్ చేస్తున్నాం, సంఖ్య ఎంత అన్నది కాదు ముఖ్యం, సైనికుడు గట్టివాడా కాదా అన్నది ముఖ్యం. వంద మందితో సైన్యం చేస్తా అంటాం, దాంట్లో నల్లగరు పిరికి వాళ్ళు ఉండి పారిపోతే తొంభై నాలుగు తొంభై ఆరు మందికి అధైర్యం ఏర్పడుతుంది. అలాంటి వాడు మన మధ్య వద్దనే వద్దు. సచ్చినా ఈ పార్టీలో ఉంటా, ఇదే పార్టీకి సేవ చేస్తా, ఈ పార్టీని భుజాన్ని వేసుకుంటా, ఎత్తిన జెండాను దించను, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసేంత వరకు అనే కార్యదీక్ష ఉన్నటువంటి కార్యకర్తలను మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీలలో సభ్యులుగా చేర్చుకోమని చెప్పి నాయకులకు తెలియజేస్తూ, ఆల్రెడీ మేము మీ దగ్గరికి పరిశీలకులుగా వేశారు, కానీ మేము పరిశీలన చేసిన తర్వాత తెలిసిందంటే మేము తెలుసుకోవాల్సినవి చాలా ఈ నియోజకవర్గం నుండి మీ ప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుండి తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మేము అబ్జర్వ్ చేశాం కూడా. ఎందుకంటే ఆయన అనుభవజ్ఞుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆయన చాతుర్యం చూసిన తర్వాత ఈ సభ్యత నమోదు కార్యక్రమం, సభ్యత నమోదుగా సారీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించే కార్యక్రమంలో భాగంగా కోటి సంతకాలు చేయకన్న కార్యక్రమంలో నేను చూశాను. ఎన్నో పార్ల ఎన్నో నియోజకవర్గాల్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు, మా మా నియోజకవర్గమే అబ్జర్వ్ చేసినాను. ఇంత ఆర్గనైజ్డ్గా చాలా తక్కువ టైంలో మేము బండిళ్ళు బండిలుగా పేపర్లు పంపిస్తే ఆయన నీట్గా సింప్లిఫై చేసి రెండు వందల పేజీలు రెండు వందల పేజీలు ఒక బుక్లెట్ తయారు చేసి ఆ బుక్లెట్కి పైన వెనకల ఒక పేపరు, అంటే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన మెడికల్ కాలేజీలు పూర్తయినటి పూర్తి కావాల్సిన ఫోటోలతో సాగిస్తూ ఈ బుక్లెట్స్ కూడా ఏ ఏ వార్డులకు పంపిస్తున్నామో నీట్గా క్షుణ్ణంగా రాసుకుంటూ, ఏ బూత్కి ఎన్ని పంపించాలో రాసుకుంటూ, మళ్ళీ ఎన్నికి రీకలెక్ట్ చేసుకునేటప్పుడు నీట్గా కలెక్ట్ చేసుకుంటూ ఈ రోజుకు దిగ్విజయంగా తొంభై వేల పైచిలకు సంతకాల సేకరణ చేసే కార్యక్రమం అంటే ఆషామాషి విషయం కాదు. ఆయన ఆయన కింద సైన్యం కూడా, ఈ సైన్యాన్ని చూసిన తర్వాత రాజు ఆర్డర్ చేస్తాడు, యుద్ధం చేయాల్సిన సైన్యమే, ఆ సైన్యానికి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత రాజు మీద ఉంటుంది. ఎంత నీట్గా తర్ఫీజిచ్చుకున్నాడు ఈయన, ఈయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందిరా అని చెప్పి మేము వచ్చిన తర్వాత తెలుసుకున్నాం కూడా. మా పరిశీలన పెద్ద అవసరం లేదు, మేము నామకే వస్తే వస్తూ మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటే పోతే జరిగిపోతాయనే కార్యక్రమం గుర్తుపెట్టుకోండి సోదరులరా. ఈ రాష్ట్ర బడ్జెట్ సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్లు ఉంటుంది అనుకుంటే, వెరసే ఐదేళ్ళకి కలిసి దరిదాపున పన్నెండున్నర లక్షల కోట్లు అవుతుంది అనుకుంటే, దరిదాపున ఈ పద్దెనిమిది నెలలకు నాకు తెలిసి రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చిన ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు కేవలం ఈ మెడికల్ కాలేజీలకు నాలుగు వేల కోట్లు లేక, డబ్బులు లేక ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నారు అనుకుంటున్నారా మీరు? డబ్బులు లేక కాదు సోదరులరా, ఈ మెడికల్ కాలేజీలన్నీ ఇలానే వస్తే, ఈ మెడికల్ కాలేజీని ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తే ఏ పొద్దుటికైనా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది, ఆయన కీర్తి ఇలానే ఉండిపోతుందనే భయాందోళనతో వీటిని ప్రైవేటైజ్ చేయాలా, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క పేర్లు పెట్టాలా, ఇది ప్రభుత్వం ఆధీనంలో ఉండకూడదని కుట్రపూరితంగానే ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేసే కార్యక్రమం. పేదవానికి ఉచిత వైద్యం అందకూడదు, పేద విద్యార్థి ఆ మెడికల్ కాలేజీలో వైద్యం అభ్యసించకూడదు అనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నైనా సరే మన రైతులకు జరుగుతున్న అన్యాయమైనా, గిట్టుబాటు ధరలు రాకపోవటమైనా, లేదా ఈ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం, ఈ ప్రభుత్వం చెప్పిన సంక్షేమం మనకు అందకపోయినా, లేదా మన రాష్ట్ర ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమాలు కానీ అభివృద్ధి కానీ ఏవైనా ప్రజలకు చేరువ చేసేదాని కార్యక్రమంలో భాగంగా సోషల్ మీడియాతో సహి సహా ఈ కమిటీలన్నీ రేపొద్దున బాధ్యతగా ప్రజల వద్దకు చేర్చే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగానే ఈరోజు సంస్థాగతంగా గ్రాస్ రూట్ లెవెల్ నుండి కుగ్రామాల నుండి మనం కమిటీలు వేసుకుంటూ ఇది రాజశేఖర రెడ్డి, ఇది జగన్ రెడ్డి గారి సైన్యం అని తెలియజేసుకుంటూ ఆ కమిటీల్ని దిగ్విజయంగా వేసే కార్యక్రమాన్ని మీరందరూ దగ్గరుండి చేయాలని చెప్పి తూచా తప్పకుండా అబ్జర్వేషన్లో పెట్టి మేము కూడా ప్రతి ఒక్కరము మీ మీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారితో సహా మేమందరం కూడా ప్రతి వార్డుకు విజిట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అందరం కూర్చొని క్షుణ్ణంగా కమిటీలు వేసుకునే కార్యక్రమం చేద్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.